అమరగాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ఘనంగా నివాళులర్పించారు. తమ అభిమాన గాయకుణ్ణి స్మరించుకుంటూ ఘంటసాల వెంకటేశ్వరరావు అభిమానులు ప్రతి నెల 1వ తారీఖున ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలితో ఘన నివాళులర్పిస్తున్నారు. తిరుపతిలో రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఘంటసాల అభిమానులు ఆయనను స్మరించుకుంటూ స్థానిక వివి మహల్ రోడ్డులోని ఆయన విగ్రహానికి ప్రతి నెల 1వ తారీఖున పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నారు. అందులో భాగంగా నేడు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘంటసాల విగ్రహానికి పూజలు నిర్వహించారు. అనంతరం ఘంటసాల అభిమాని ప్రముఖ గాయకుడు తిరుపతి ఆది గురుస్వామిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన గానామృతంతో తెలుగు ప్రజలను ఉర్రూతలూగించిన ఘంటసాలను స్మరించుకోవడం ప్రతి తెలుగువారి బాధ్యత అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఘంటసాల అభిమానులు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, వినాయకరెడ్డి, జనార్దన్ రెడ్డి, తులసిరామ్ నాయుడు, కరుణాకర్, పురోహితుడు సురేష్ స్వామి, సింగంశెట్టి సుబ్బరామయ్య, రామకృష్ణ, డాక్టర్ విద్వాన్ కస్పా పద్మనాభం, డాక్టర్ మధుసూదన్, పొన్నాల జేజిరెడ్డి, బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
చూడుమయ్యా వరము నీయవయ్యా మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడుమయ్యా. మనసు నీ పైన మరలిన చాలుగా పులులే జింకలయై లెంకలుగా మారుగా నిరుపమ నీల నిలయాదయామయ కరుణ చూడుమయ్య వరము నీయవయ్య మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడుమయ్య. మదిలో నీ స్మరణ తలచిన హాయిగా బ్రతుకే తీయనయ్యై వెన్నెలయై కాయుగా త్రిభువన పావన తన తన కరుణ చూడుమయ్య వరము నీయవయ్య మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడుమయ.
ఘంటసాల గారి నెలవారీ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల 1వ తేదీ ఘంటసాల అభిమానులు, రంగస్థలి కళాకారులు విచ్చేసి ప్రతి నెల 1వ తేదీ ఉదయం 7:30కి ఘంటసాల గారి విగ్రహాన్ని శుద్ధి చేసి పుష్పాలంకరణ చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు జనవరి 1వ తేదీ కూడా ఉదయమే ఘంటసాల విగ్రహానికి శుద్ధి చేసి పుష్పాలంకరణ చేశాము. దానిలో భాగంగా ఒక అభిమానిని సన్మానించుకోవడం ఆనవాయితీ. ఈరోజు మన తిరుపతి ఆది గురుస్వామి అన్నమయ్య కీర్తనలు అద్భుతంగా పాడతారు. అలాగే అయ్యప్ప స్వామి గురుస్వామి కూడా అతను మంచి అయ్యప్ప స్వామి భజనలు చేస్తాడు, కీర్తనలు పాడతారు. అలాంటి ఆది గురుస్వామికి ఈరోజు ఘంటసాల గారి ఒకటో నెల 1వ తేదీ కార్యక్రమంలో ఆయన సన్మానించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఘంటసాల గారి గానం ఎంతో మధురమైనది. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఆయన గానంతో మనకెంతో మధురంగా ఉంటుంది. ముఖ్యంగా ఘంటసాల గారి విగ్రహాన్ని మనం ఏదైనా ఒక పని మీద పోయేటప్పుడు ఆ విగ్రహాన్ని చూసి దండం పెట్టుకుని పోతే అన్నీ మంచిగా జరుగుతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఘంటసాల గారి విగ్రహానికి దండం పెట్టుకోండి. ఆయన గానమైన మాధుర్యంతో మనం అందరూ హాయిగా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.